ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగల్లో గురు పూర్ణిమ ఒకటి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమ అని అంటారు. అన్ని పౌర్ణమిల కన్నా ఈ ఆషాఢంలో వచ్చే గురు పూర్ణిమ చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన గురు పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ నియమాలతో గురు పూర్ణిమ రోజున పూజ చేస్తే రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోయి అదృష్టం వరించి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా ఈ రోజున పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. అయితే ఈ ఏడాది జులై 21వ తేదీ ఆదివారం రోజు గురు పూర్ణిమ వచ్చింది. ఈ గురు పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు అయితే ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజగది ముందు అష్టదళ ముగ్గు వేసుకుని ఇంట్లో పూజను ప్రారంభించాలి. ముందుగా దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తరువాత పూలతో దేవుని పటాలను అలంకరించి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ గురు పూర్ణిమ రోజున మీరు చేసే పూజలో 2 దీపాలను వెలిగించి పూజ చెయ్యాలి. ఈ పౌర్ణమి రోజున మీరు స్నానం చేసే నీటిలో 2 యాలుకలను వేసి స్నానం చెయ్యండి. ఇలా స్నానం చేస్తే సూర్యభగవానుడి అనుగ్రహం పొంది మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తీరిపోతాయి. ఈ గురు పూర్ణిమ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమతో బొట్టు పెట్టి మీ పూజ గదిలో దేవుడి దగ్గర పెట్టి మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవుడికి నమస్కారం చెయ్యండి. ఈ గురు పూర్ణిమ రోజున ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ గురు పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళాలి. ఎందుకంటే ఈ గురు పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ గురువుగారి ఆశీర్వాదం తీసుకోవాలి. కాబట్టి ఎవరైతే గురు పూర్ణిమ రోజున దేవాలయానికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుని పండితుల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారో వారికి జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. పండితులకు నమస్కారం చేసి వారి పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది. అంతేకాకుండా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అయితే చాలామంది గురు పూర్ణిమ అంటేనే తులసి మొక్కను పూజించడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం చేస్తారు.
కానీ ఈసారి గురు పూర్ణిమ రోజున తులసి మొక్కకు, రావి చెట్టుకు పూజలు చెయ్యకూడదు. ఎందుకంటే గురు పూర్ణిమ ఆదివారం రోజున వచ్చింది. ఆదివారం రోజున తులసి మొక్కను గాని రావి చెట్టును గాని పూజించడం అస్సలు చెయ్యకూడదు. కాబట్టి ఆదివారం రోజున తులసి మొక్కను ముట్టుకోవడం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చెయ్యడం చెయ్యకూడదు. ఆదివారం రోజున రావి చెట్టులో దరిద్ర దేవత నివాసమై ఉంటుంది. ఈ రోజున రావి చెట్టును ముట్టుకుంటే దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆదివారం ఒక్కరోజు మాత్రమే రావి చెట్టును, తులసి మొక్కను ముట్టుకోకూడదు. ఈ గురు పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో చంద్రునికి నమస్కారం చేస్తూ ఏదైనా కోరికను కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అంకితం చెయ్యబడింది. కాబట్టి ఈ రోజున చేసే కొన్ని పరిహారాలు వల్ల మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ గురు పూర్ణిమ రోజున సాయంత్రం 8 గంటల లోపు మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గు వేసి నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. ఈ గురు పూర్ణిమ రోజున ఇలా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎవరికైతే ఎక్కువ అప్పుల సమస్యలు ఉన్నాయో వారు ఈ గురు పూర్ణిమ రోజున హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేస్తే త్వరలో మీరు అప్పుల సమస్యల నుండి బయటపడతారు. అలాగే త్వరగా మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు రావాలంటే ఈ గురు పూర్ణిమ రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చెయ్యండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటారు. మీకు ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ గురు పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీ ఇంట్లో ఎటువంటి డబ్బు సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం కూడా వరిస్తుంది. ఈ గురు పూర్ణిమ ఆదివారం రోజున వచ్చింది. ఆదివారం అంటేనే సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. కాబట్టి గురు పూర్ణిమ రోజున ఉదయం 8 గంటల లోపు సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించే సమయంలో తూర్పు వైపుకు తిరిగి మీ రెండు చేతులను పైకి ఎత్తి సూర్యుడిని చూస్తూ నీటిని కిందికి వదలాలి. ఈ నీళ్లు మీ కాళ్ళ మీద పడకూడదు. అర్ఘ్యం సమర్పించిన వెంటనే సూర్యుడికి నమస్కారం చెయ్యాలి. ఆ తరువాత ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదవండి. ఈ గురు పూర్ణిమ రోజున ఇలా చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీకు త్వరలోనే మంచి రోజులు ప్రారంభమవుతాయి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ గురు పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చి మీ పూజ గదిలో ఉంచి దేవుడికి నమస్కారం చేసుకోండి. తరువాత ఆ కొబ్బరికాయను మీరు డబ్బులు దాచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే గురు పూర్ణిమ రోజున సాయంత్రం నిద్రపోయే ముందు ఒక గిన్నెలో నిండుగా బియ్యం తీసుకుని ఆ గిన్నెను మీ పూజ గదిలో పెట్టండి. ఈ రోజున ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిగి మీపై లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. ఈ గురు పూర్ణిమ రోజున ఒక 5 యాలుకలను తీసుకుని వాటిని మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చెయ్యడం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ పర్సులో బీరువాలో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ప్రతి పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణం కడితే చాలా మంచిది. మామిడాకులు ఉన్న ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఏ ఇంటి ముందు అయితే మామిడాకులు ఉంటాయో ఆ ఇల్లు ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలన్నా, దంపతుల మధ్య గొడవలు తొలగిపోవాలన్నా ఈ గురు పూర్ణిమ రోజున శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.